Good evening one and all. ఈరోజు మన ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటో జన్మదిన వేడుకలు మా ఎన్ఆర్ఐ విద్యా సంస్థల వేడుకగా ఇంతమంది అతిరథ మహారథుల మధ్యలో అత్యద్భుతంగా జరుపుకోవడం మేము నిజంగా చాలా సంతోషదాయకంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి పేద పిల్లలు ఈరోజు చదవగలుగుతున్నారు, పట్టణాలకు వచ్చి పల్లెలు వదిలి పట్టణాలకు వచ్చి చదవగలుగుతున్నారంటే కేవలం అమ్మఒడితో స్టార్ట్ చేస్తే వసతి దీవెన, విద్యా దీవెన ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పేద పిల్లలకి ఈరోజు యూస్ఫుల్ అవుతూ ఉన్నాయి. అటువంటి యూస్ఫుల్ అయ్యే తరుణంలో పిల్లలకి మనం తెలియజేయాల్సినది ఏంటంటే, మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఇప్పుడు దేశంలో విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వగలిగితే చాలు, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు అనేవి ఖచ్చితంగా మారతాయి. అందులో ముక్కోణంగానే మా ఎన్ఆర్ఐ విద్యా సంస్థల ద్వారా ఈరోజు ఇంతమంది విద్యార్థులకు కానీ ఈ రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, అత్యున్నత పథకాలతో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈరోజు ఎంతో చక్కగా పథకాలు ఇచ్చి పిల్లల్ని చదువుకునే దిశగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందుకు సాగాలి అంటే అటువంటి మహోన్నతమైన నాయకులు కొన్ని ఇంకా కొన్ని సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ముందుకు పోగలిగితే అంతకంటే మించిన విశేషమేం లేదు. ఎవరైనా మంచి పని చేస్తున్నప్పుడే, మనం రోడ్లో పోతున్నప్పుడే ఒకరు మంచి పని చేస్తున్నారంటే మనం ఏం చేస్తామంటే బైక్ ఆపు, కారు ఆపు, మంచి పని చేసినామని కంగ్రాచులేషన్ చేయగలుగుతున్నాం. కానీ ఈరోజు నేను చెప్తా ఉండా, పార్టీలకు అతీతంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించగలుగుతున్నామంటే మంచి ఎక్కడైనా దాన్ని మనం ప్రశంసించాలి, దాన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా చిన్న చిన్న ప్రయత్నాలు తీసుకెళ్ళగలగాలి. అందుకు అనుగుణంగానే ఈరోజు ఎన్ఆర్ఐ విద్యా సంస్థలు ముందుకు తీసుకెళ్తాయి, ఇంకా ఎన్నో వాటికి దోహదపడతాయి. వీటికి సహకరిస్తున్న జిల్లా యంత్రాంగానికి, ముఖ్యంగా నా పాత్రికేయ సోదరులకు, మిత్రులకు అందరికీ కూడా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా మీ యొక్క విలువైన సమయాన్ని ఈరోజు మాకు కేటాయించి ఇక్కడ ఉన్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల్ my dear students, చదువు ఒక్కటి గట్టిగా చదవండి. అన్ని స్థితిగతుల్ని మార్చేది కేవలం చదువు మాత్రమే. దానికి ప్రూవ్ చేయడానికి ఇలాంటివి ఎన్నో ఫంక్షన్లు మీకు ఖచ్చితంగా క్రియేట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉంటాం. మరి ఒక్కసారి జగన్ సార్కి మళ్ళీ కూడా నేను క్రితం ఒక పుట్టపర్తిలో మొన్న కలిసినప్పుడు కూడా నేను జగన్ సార్తో ఒకటే మాట అన్నా, సార్ మీ కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి సార్, ఎక్కడ కూడా మీరు తగ్గొద్దండి సార్, పార్టీ వస్తుందో పోతుందో ఇంకోటి ఉంటాయో లేదో సెకండరీ, మీరు పిల్లలకి కానీ వైద్యం విషయంలో కానీ ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా ఇరవై ఐదు లక్షల వరకు ఈరోజు చెల్లించే పరిస్థితి ఉంది. ఎందుకంటే డబ్బులు లేకుండా జనాలు చాలామంది ఉన్నారు, ఆరోగ్యం బాగలేకపోతే ఎవరి కాళ్ళ మీద పడాలో అర్థం కాని పరిస్థితి. అలాంటప్పుడు ప్రభుత్వమే ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా భరించగలుగుదా అంటే ఎన్నో దానికి అదే క్లియర్గా ఒక సోపానం అని తెలియజేసుకుంటూ ఈరోజు మా విద్యా సంస్థలు ఇంతటి మహోన్నతమైన పుట్టినరోజుకు కారణం అవ్వడానికి నా ఎన్ఆర్ఐ టీం N R I అంటే విసిఎన్ఆర్ఐ అంటే విశ్వచంటి మాత్రమే కాదు, నా దగ్గర పనిచేసే ప్యూన్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ వరకు ఎన్ఆర్ఐఏ, నా పిల్లలంతా కలిసి ఎన్ఆర్ఐఏ. ఇది మా వసుదైక కుటుంబం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మా విద్యా సంస్థల తరఫున సార్ చల్లగా ఉండాలా, మంచి పథకాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you.